అట్టి జారత్వము అన్యజనులలోనైనను జరగదు. చూడండి, ఇక్కడ మనసు పెట్టి మాటను ఆలోచన చేయండి. మీలో జారత్వం ఉన్నదన్న వదంతి కలదు. ఇదిగో దేవుని సంఘమైనటువంటి పిల్లలైనటువంటి విశ్వాసులైనటువంటి మీలో నాకు ఒక వదంతి వినబడుతుంది. ఆ వదంతి ఏంటి అని అంటే, మీలో జారత్వం అనేది జరుగుతుంది. ఈ జారత్వం ఏంటి అని అంటే, ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడు. తండ్రి భార్య అంటే ఏమవుతుందో చెప్పండి? పిన్ని అవుతుంది, చిన్నమ్మ అవుతుంది. ఏంటి ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఒక తండ్రి భార్యను ఉంచుకున్నాడు అని అంటే, ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారు అని అంటే పౌలు వేదంతో మాట్లాడుతున్నాడు. ఇటువంటి వదంతి మీలో ఉంది. ఇటువంటి స్థితి దేవుణ్ణి ఎరుగునటువంటి అన్యజనుల్లో కూడా ఇటువంటి స్థితి ఉండదే. ఇంత స్వతంత్రము కలిగినటువంటి పాపం అనే దాసం నుంచి విడిపింపబడిన మీరు మరలా తిరిగి పాపములోనికి వెళ్ళిపోయి జారత్వం అనే లక్షణాలతో తండ్రి భార్య నుంచుకుని జరిగిస్తున్నటువంటి ఇటువంటి స్థితి నా నా దృష్టికి వచ్చింది. కాబట్టి మీరు ఎటువంటి పనులు చేయకూడదు. దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు. ఇచ్చినటువంటి స్వాతంత్రంలో ప్రతిదీ కూడా చేయదగినది కాదు. కాబట్టి దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని మనం ఎలా వినియోగించుకుంటున్నాం? దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యంలో మనకు ఉన్న నైతిక విలువలు ఏ విధంగా నిర్వర్తించి దేవుని యొక్క మనసును సంతోషపెట్టగలుగుతున్నాం అని ఆలోచన చేస్తే మనకి పాత నిబంధన గ్రంథంలో ఒక రాజు దావీదు మనకు కనబడతాడు. దావీదు జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు దావీదు తన జీవితంలో ఎంతో ఉన్నతంగా దేవుని కొరకు బ్రతికి దేవుని యొక్క హృదయాంతరంగాలను తెలుసుకుని దేవుణ్ణి ఆరాధించడానికి ఒక ఉన్నతమైన మందిరాన్ని నిర్మించి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆ రాజు ఒక తప్పు చేశాడు. దేవుడిచ్చినటువంటి స్వాతంత్రంలో ఉన్నటువంటి దావీదు చేసినటువంటి తప్పు ఏంటి అని అంటే, ఇదిగో ఊరియా భార్యను ఉంచుకున్నాడు, బెత్సబాతో తప్పు చేశాడు. ఒకసారి ఆలోచన చేయండి. దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యంలో ఒక రాజుగా ఉన్నాడు. రాజ్యాధికారంలో ఉన్నటువంటి దావీదు తనకున్నటువంటి అధికారాన్ని బట్టి ఇదిగో ఊరియా భార్య నాకు నచ్చింది, నాకు కావాలి అని అంటే తీసుకొచ్చి ఇచ్చేయవలసినటువంటి పరిస్థితి అక్కడ. కానీ దావీదు నటించాడు. దేవుని ఎదుట మనుషుల ఎదుట మంచివాడు అనిపించుకోవాలని అమాయకుడైనటువంటి ఊరియాను అత్యంత కిరాతకంగా చంపించేశాడు. అందుకే దేవుడు శిక్ష వేశాడు. అంటే దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని రాజుగా ఉన్నటువంటి దావీదు ఎలా ఉపయోగించుకున్నాడు చూడండి. అందుకే దేవుడు కోపం వచ్చింది, చాలా కఠినంగా దావీదును శిక్షించి.